మొఘల్ రణధీరులు తంతియా తోపే ఝాన్సీల స్వాతంత్ర సమరదీప్తి. త్యాగమూర్తులు తిలక్, దాదా, సిఆర్ దాసు, మాలవ్య, మన గాంధీ మహిత శక్తి. జాతీయ సంస్థయై శాంతహింసలతోడ కాంగ్రెస్సు నడిపిన కదన పనితి. తమిళ, ఆంధ్ర, కేరళ దారుణీ ప్రజలెల్ల దారవోసిన మహాత్యాగఫలము. మాతృదేశము కావ క్షాత్రవ్యుడై బోసు పడరాని ఇడుముల పడిన కథయు. పండిత నెహ్రూజీ, పటేల్, రాజాజియు నెరపిన రాజ్య పనితి. భారతీయుల పుణ్యంబు పండెననగా, భారతీయుల పుణ్యంబు పండెననగా వచ్చెనది ఓ సుస్వాతంత్ర వత్సరంబు. పొదుగూకుల సుశుభములు పొందురయ్యా, తొలి భారత విభవంబు వెల్లివిరియా.
జరుపుకోవాలి. ఎప్పుడో 78 సంవత్సరాలు అయిపోయింది కదా, స్వాతంత్రం తెచ్చిన వాళ్ళంతా చనిపోయారు. ఆ స్వతంత్ర పోరాట సమయంలోనే వాళ్ళు లాఠీ దెబ్బలు తిని ఉరి కంబాలకి ఎక్కి అప్పుడే కొంతమంది చనిపోయారు. బతికిన వాళ్ళు కూడా ఇప్పుడు చాలా దాదాపుగా గతించిపోయారు. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న వాళ్ళు యాదో అరుదుగా ఉంటారు. 100 ఏళ్ల కన్నా ఎక్కువ జీవించిన వాళ్ళు ఉంటే ఉండొచ్చు, అంతే. దాదాపుగా వాళ్ళంతా లేరు. మనం ఎందుకు ఆ స్వాతంత్ర దినోత్సవాన్ని ఇంకా జరుపుకోవాలంటే, నా ఉద్దేశంలో ప్రధాన అంశం ఏమిటంటే, వాళ్ళ యొక్క త్యాగాలు మన కోసం. స్వాతంత్ర ఫలాలు వాళ్ళకి దక్కలేదు, వాళ్ళు కష్టాలే పడ్డారు, లాఠీ దెబ్బలు తిన్నారు. బ్రిటిష్ వాళ్ళు వాళ్ళని పట్టుకుపోయి ఒంటరి దీవుల్లో వదిలేశారు. బంగాళాఖాతంలో అండమాన్ దీవుల్లో ఒక్కొక్కరిని ఒక్కొక్క రూమ్లో పెట్టారు. కఠినమైన పరిస్థితుల్లో వాళ్ళకి శిక్షలు విధించారు. చాలామంది ఉరికంబాలు ఎక్కారు. భగత్ సింగ్ లాంటి వాళ్ళు ఉరికంబాలు ఎక్కారు. నిరాహార దీక్షలు చేసి ప్రాణాలు కోల్పోయారు. పిచ్చి వాళ్ళు అయిపోయారు. ఇంత త్యాగాలు చేసి స్వాతంత్రం మనకు తెచ్చారు. ఆ యొక్క త్యాగాలని, దేశం పట్ల మన బాధ్యతని, దేశం కోసం మనకిచ్చిన అవకాశాలని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, మనం ఏ విధంగా బాధ్యతగా ఉండాలి, దేశభక్తి అంటే ఏమిటి? దేశభక్తి అంటే మనం సైన్యంలాగా సైన్యాల్లోకి వెళ్ళి సరిహద్దులో యుద్ధం చేయబడలేదు. మనకు కేటాయించిన కర్తవ్యాన్ని మనం ఏం చేయాలో ఆ పని చేయడం.